హాయ్ అండి, ఈరోజు 10 నిమిషాల్లో కొబ్బరి పాలతో కమ్మగా Kobbari Pala Annam ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా మిక్సీ జార్లోకి ఒక కొబ్బరికాయ మొత్తము ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత కొద్దిగా వాటర్ వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి స్ట్రైనర్ పెట్టేసుకొని ఇలా మనం గ్రైండ్ చేసుకున్న కొబ్బరి పాలను వేసుకొని మళ్ళీ అందులోనే మరికొద్దిగా వాటర్ వేసుకొని ఇలా స్పూన్ తోటి అదిమినట్టుగా చేయండి. ఇందులోని కొబ్బరి పాలు మొత్తము కిందకు వచ్చేస్తాయి. ఇలా రెడీ చేసుకున్న కొబ్బరి పాలని పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్, అలాగే 2 టీ స్పూన్ల నెయ్యి వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి హోల్ బిర్యానీ మసాలాలు వేసుకొని ఒకసారి ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయ సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిపాయ కాస్త వేగిన తర్వాత ఇందులోకి 3 పచ్చిమిర్చి సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిర్చి మంచిగా వేగాలండి. ఇలా ఉల్లిపాయ ఎర్రగా వేగిన తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తర్వాత ఇందులోకి 2 టీ స్పూన్ల పుదీనా తరుగు, అలాగే కొత్తిమీర తరుగు కూడా వేసుకొని ఇవి కాస్త వేగిన తర్వాత ఇందులోకి మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి బాస్మతి రైస్ని వేసుకోవాలి. ఇలా వేసుకొని స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని బియ్యం విరగకుండా 2 నిమిషాల పాటు కలుపుకోవాలి. ఇలా 2 నిమిషాల పాటు కలిపేసుకున్న తర్వాత రుచికి తగినంత సాల్ట్ వేసుకొని మరొక్కసారి కలిపేసుకొని 1 గ్లాస్ బాస్మతి రైస్కి 1.5 గ్లాస్ కొబ్బరి పాలు తీసుకుంటే సరిపోతుందండి. ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి రైస్ని కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాము. రైస్ ఇలా కాస్త చెమ్మచెమ్మగా ఉన్నప్పుడు ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టి లో ఫ్లేమ్లో 5 నిమిషాల పాటు కుక్ చేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, కమ్మగా కొబ్బరి పాల పులావ్ రెడీ.